ఆకాశం అంచులని తాకితేనేనా, శిఖరాగ్రాలను చేరుకుంటేనేనా, ప్రపంచాన్ని జయిస్తేనేనా సంతోషం కలిగేది? ఈ బావిలో దిగి చూడండి, ఎవరెస్టును ఎక్కినట్టే ఉంటుంది. విజయ పతకాన్ని ఎగరేసినట్టుగానే ఉంటుంది. ఇంతకీ ఎక్కడ ఉంది ఈ బావి? దీని వెనుక ఉన్న రహస్యమేమిటి అనేది ఇప్పుడు తెలుసుకుందాం. ఇది రాణిగారి బావి. గుజరాత్ రాష్ట్రంలో అహ్మదాబాద్ నగరానికి 130 కిలోమీటర్ల దూరానికి ఉంది. ఇది 7 నిలువులోతుల బావి. పేరు రాణికి వావ్. ఈ బావిలోకి దిగడమే ఓ విచిత్రం. ఏ మెట్టు నుంచి దిగుతామో తిరిగి అదే మెట్టుకు చేరుతాం. ఏడంతస్తుల రాణిగారి బావిలో విశాలమైన వరండాలు ఉంటాయి. వరండా స్తంభాల మీద అందమైన శిల్పాలు ఉన్నాయి. బుద్ధుడు, విష్ణువు, దశావతారాలు, కల్కి, రాముడు, మహిషాసుర మర్దిని, నరసింహుడు, వామన, వరాహ అవతారాలతో పాటు నాట్యభంగిమలో నాగకన్యల శిల్పాలుంటాయి. ఏడంతస్తుల బావి నిర్మాణంలో సుమారు 800 శిల్పాలు ఉండవచ్చు అని అంచనా. ఇప్పుడు 5 అంతస్తులు మాత్రమే సరిగ్గా ఉన్నాయి. 64 మీటర్ల పొడవు, 20 మీటర్ల వెడల్పు, 27 మీటర్ల లోతు ఉన్న ఈ బావిలోకి దిగటం సాహసమేమో అనిపిస్తుంది. కానీ తీరా బావి అడుగు అంతస్తుకి చేరిన తర్వాత ప్రపంచాన్ని జయించినంత సంతోషం కలుగుతుంది. ఎవరెస్టును అధిరోహించినంత గర్వంగానూ ఉంటుంది. ఈ ప్రదేశాన్ని 11వ శతాబ్దంలో సోలంకి రాజవంశం పరిపాలించింది. ఆ రోజుల్లో మొదటి భీమదేవుని భార్య రాణి ఉదయమణి భర్త జ్ఞాపకార్థం ఈ బావిని నిర్మించారు. ఈ బావి గుజరాత్లోని పఠానికి 4 కిలోమీటర్ల దూరంలో సరస్వతీ నదీ తీరాన ఉంది. ఆ నదికి వచ్చిన వరదల్లో బావి మునిగిపోయి కొన్ని శతాబ్దాల పాటు ఇసుకమేటలోనే ఉండిపోయింది. ఆర్కియాలజీ సర్వే ఆఫ్ ఇండియాలో 1980లో బయటపడ్డ ఈ బావిని యునెస్కో 2014లో వరల్డ్ హెరిటేజ్ సైట్ భాగంలో చేర్చింది. సాధారణ బావుల్లోకి దిగితే కొంతసేపటికి ఆక్సిజన్ తగినంత అందక ఇబ్బంది పడతారు. కానీ ఇక్కడ ఆ అసౌకర్యం ఉండదు. విశాలమైన వరండాలు, స్తంభాల మధ్య నుంచి గాలి ధారాళంగా ప్రవహిస్తుంది. 4వ అంతస్తు నుంచి మరో బావి నుంచి ప్రధాన బావికి అనుసంధానం ఉంటుంది. దీని ఆకారం పైనుంచి చూస్తే దీర్ఘచతురస్ర ఆకారంలో ఉంటుంది. లోతుకు వెళ్లే కొద్దీ వలయాకారంలో ఉంటుంది. గుజరాత్, రాజస్థాన్ రాష్ట్రాలలో ఇలాంటి దిగుడు బావులు ఎక్కువ. మన తెలంగాణలో కూడా ఇటీవల తవ్వకాల్లో ఇలాంటి బావులు బయటపడ్డాయి. భూగర్భ జలాలను రక్షించుకోవటానికి క్రీస్తుపూర్వం 3000 ఏళ్ల నుంచి అనుసరిస్తున్న విధానం ఇది. వీటికి సామాజిక ప్రయోజనం కోసమే నిర్మించేవారు. పనిలో పనిగా దీనిని విహార కేంద్రంగా కూడా మలుచుకునేవారు. ఇప్పుడు బాలీవుడ్లో పాటల చిత్రీకరణకు మంచి లొకేషన్ అయింది. ఎండాకాలంలో ఇవి చక్కటి వేసవి విడుదల. ఈ దిగుడు బావులలో మే నెలలో కూడా నీళ్లు సమృద్ధిగా ఉంటాయి. ఈ దిగుడు బావుల పరిసరాల నుంచి ఓ 10 అడుగుల దూరంలో ఎండ తీవ్రత భరించలేనంత తీక్షణంగా ఉన్నప్పుడు కూడా దిగుడుబావి దగ్గర శీతల పవనాలు వీస్తూ ఉంటాయి. అప్పటి ఆర్కిటెక్టులకు న్యాచురల్ ఎయిర్ కండిషన్ టెక్నాలజీ ఏదో తెలిసే ఉంటుంది. తవ్వే కొద్దీ బయటపడుతున్న సాంకేతిక చాతుర్యం ఇది.